హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైనా మాట్లాడాలనుకుంటే ఏం మాట్లాడతాం, అసలు సెల్లు ముంగడికి వచ్చేసరికి ఏం అర్థం కాదు. అన్నీ అయితే మనం తర్వాత అనుకోవచ్చు ప్రతి ఒక్కటి. ఫోన్ ముంగడికి వచ్చేసరికి మనం వీడియో తీస్తున్నాం అని అంటే ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో అస్సలు అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వచ్చేద్దాం. నేనైతే సారీ ఆర్డర్ పెట్టాను, వన్ వీక్ అవుతుంది. ఇవ ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, సారీ ఓపెన్ చేసి చూద్దాం. ఆల్రెడీ సారీ తీసుకున్నా, మళ్ళీ తీసుకోవాలా వద్దా అనేసి ఆర్డర్ పెట్టినా కానీ క్యాన్సిల్ చేద్దాం అనుకున్నా. మళ్ళీ ఇలా పండుగలు ఉన్నాయి కదా అన్నట్టుగా ఆలోచించి ఓకే, కత్తెరలేదు ఏమనుకోకండి, ఇదేంది ఇలా కడేస్తున్నానని. ఇలా ఉంటానని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగా లైట్ కలర్లో వచ్చింది. ఫోన్లో చూస్తే మాత్రం చాలా థిక్ ఉంది, బాగుంది. క్లాత్ మాత్రం అల్కగా ఉంది, బాగా వలసగా. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది బార్డర్. బాగుందా? లేదు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇది అటు కొంగు. ఇదైతే కొంగు ఫ్రెండ్స్. సారీ అయితే మొత్తం ఇలా ఉంది. ఇది బ్లౌజు, ఇదైతే జాకెట్. అంటే దీనిలో లైనింగ్ వేసి కుట్టుకోవచ్చు. కానీ ఇటు వచ్చేసి ఇదైతే కొంగు ఇట్లా వచ్చింది. నేను ఫస్ట్ ఇదే బ్లౌజ్ అనుకున్నా, డిజైన్ వచ్చిందని, కానీ ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ అయితే. సారీ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సారీ అయితే చాలా బాగుంది. Okay friends, bye.